ఇప్పుడు గిన్నేళ్ళు 14 ఏళ్ళు పోయిందంటే ఇప్పుడు 40 ఏళ్ళు ఆయన ఎక్కడ ఆయన నజారడు పిల్లగాలు లేకపోతే నా పరిస్థితి ఏం కావాలి?
ఈ బావాపూర్ ఆర్ విలేజ్కి సంబంధించిన తోమ్ శ్రీనివాస్ అనే ఈ యూజీ కాడకి సంబంధించిన అతను తల్లిని ఈరోజు మేము సందర్శించడం జరిగింది. రండి అనే ఈ కార్యక్రమంలో భాగంగా ఈరోజు ఈ అమ్మని సందర్శించడం జరిగింది. ఈ తల్లి ఎంతో బాధతో ఉంది. 14 ఏళ్ల కొడుకు వెళ్ళిపోయాడు, 40 సంవత్సరాలు అయింది, ఇప్పటికి ఇంకా చూడలేదు.
పొలం ఇట్లా టాట చెప్పుకుంటే
తలకొరి టాటా చెప్పుకుంటూ వెళ్ళిపోయాడు, ఎక్కడున్నాడో తెలియదు. తలకొరు పెట్టేదానికన్నా కొడుకు కావాలి నాకని తల్లి ఎంతో మనోవేదనతో ఉంది. ఈమె మనోభావాలను గుర్తించి ఆ శ్రీనివాస్ వచ్చి ప్రభుత్వానికి లొంగిపోయి పునరావాసం పొందాలని కోరుతున్నాను.
ఇప్పుడు గిన్నేళ్ళు 14 ఏళ్ళు పోయిందంటే ఇప్పుడు 40 ఏళ్ళు ఆయన ఎక్కడ ఆయన నజారడు పిల్లగాలు లేకపోతే నా పరిస్థితి ఏం కావాలి?
చెప్పు.
శ్రీనివాసు నా కొడుకు 14 ఏళ్ళలో పోయిండు. 14 ఏళ్ళలో పోయి ఇదివరకు పత్తలేడు. నాకు మీరు తోలుకొచ్చి నాకు తలగొర్రాయి పెట్టేటందుకైతే నా కొడుకు రావాలి. ఇంతే నేను కోరుకునేది ఏం కూడా లేదు. నా కొడుకు నువ్వు ఎక్కడున్నా కానీ రా నాన్న, నువ్వు నాకు పానం, నువ్వు రా.
అందరికీ బుల్ఫారం కలిపిన కళ్ళు తాగితే హెల్త్ పాడవుతుంది, ఎక్కువ అనారోగ్యం వస్తుంది, తర్వాత డిప్రెషన్కి వెళ్ళి చాలా మంది సూసైడ్ చేసుకుంటున్నారు అనవసరంగా. సో చెప్పండి మీ ఊర్లో అందరికీ ఇది చేయొద్దు, గంజాయి సాగు చేయొద్దు, బుల్ఫారం కలిపిన అలాగే లిక్విడ్ గాంజా కలిపిన కళ్ళు కూడా బాగా ఎక్కువగా ఉంది మీ విలేజ్. సో చెప్పండి.